హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు రెమెడీ విన్నాక ఏంటి ఇంత సింపులా, ఈ విషయం మాకు తెలియక ఎన్ని అవస్థలు పడ్డామండి దేవి గారు అని మీరే అంటారు. అలాంటి ఒక సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. ఏ మాత్రం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా చేసేటటువంటి ఒక పరిహారం. మరి ఈ పరిహారం చేస్తే ఏమొస్తుంది, దానివల్ల ఉపయోగం ఏంటి, యూజ్ ఏంటి, రిజల్ట్ ఏమొస్తుంది అంటే తినబోతూ రుచులెందుకు? ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. ఇంత సింపుల్ రెమెడీ, ఇంత ఎఫెక్టివ్ రెమెడీ దేనికి యూజ్ అవుతుంది, మీరు ఎందుకు ఆశ్చర్యపోతారు అన్నది మీకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. రాత్రి పడుకోబోయే ముందు ఒక గ్లాస్ వాటర్తో ఈ ఒక్క మాట తొమ్మిది సార్లు చెప్పారు. తొమ్మిది సార్లు తాగాను, తొమ్మిది గంటల్లో రిజల్ట్ వచ్చింది. ఇది నిజమండి. ఖచ్చితంగా ఇది ఒక వాటర్ టెక్నిక్. రూపాయి బిల్ అంటే రూపాయి బిల్ల కూడా మీకు ఖర్చు అవ్వదు. కానీ రిజల్ట్ చూసారా, అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. అమోఘంగా ఉంటుంది. ఎంత పెద్ద కోరికైనా అవనివ్వండి, ఎంత పెద్ద కష్టమైనా అవనివ్వండి, ఎంత పెద్ద బాధ అయినా అవనివ్వండి, మీకు ఉన్న ఇప్పుడు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఈ వాటర్ అన్నది తీసేస్తుంది. మీరు ఏం కావాలో అది మీకు ఇస్తుంది. మీకు ఏం నెరవేరాలో అది ఖచ్చితంగా నెరవేర్చేస్తుంది. అంత ఎఫెక్టివ్ పరిహారం. ఎందుకంటే ఇది నిజంగా జరిగింది, రియల్గా జరిగింది కాబట్టి ఈరోజు నేను మీకు ఇంత గట్టిగా చెప్పబోతున్నాను. మరి ఇంతటి అద్భుతమైన ఈ టెక్నిక్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దానికి రూల్స్ ఏంటి, నియమాలేంటి తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, ఎందుకంటే ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీ ముందు ఉంచిపోతున్నాను. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి, ఎందుకంటే అప్పుడే ప్రతి ఒక్క విషయం పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక నాకు తెలిసినటువంటి ఒక ఆవిడండి, వాళ్ళ పిల్లవాడు ఏంటంటే డిగ్రీ చదువుతున్నాడు. అస్సలు చెప్పిన మాట వినటం లేదు, చదవటం లేదు, చెప్పిన మాట వినటం లేదు, మొండికేస్తున్నాడు, పెద్దవాళ్ళంటే రెస్పెక్ట్ లేదు, ఎవరికి మర్యాద ఇవ్వడు, ఎంత మాట పడితే అంత మాట మాట్లాడతాడు, చెడు సావాసాలు, ఇంట్లో ఉండడు. అసలు వాడిని కట్టడి చెయ్యటం, కంట్రోల్ చేయటం వాళ్ళ అమ్మా నాన్నల వల్ల అస్సలు అవ్వటం లేదు. ఉన్నదేమో ఒక్కగానొక్క కొడుకు, ఇక ఆస్తికంతా వాడే వారసుడు. వీడు ఎలా అయిపోయాడు, ఇంతకు ముందు బాగున్నాడు, ఏమైందో తెలియట్లేదు, ఎవరి కళ్ళు పడ్డాయో ఏంటో అంటూ ఆమె లాస్ట్ టైం కలిసినప్పుడు ఒక్కటే బాధపడింది, అబ్బాయి ఇలా అయిపోయాడండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని.
అప్పుడు నేను చెప్పాను, మనకు తెలిసిన గురూజీ ఉన్నారండి, ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి, ఆయన అయితే మీ ప్రాబ్లమ్స్కి ఖచ్చితంగా సొల్యూషన్ అనేది చూపిస్తారు, మీ బాబుని చక్కగా రెడీ చేస్తారు. పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదండి, నా మాటని ఒక్కసారి కాల్ ట్రై చేయండి అంటే ఆవిడ ఒక్కసారి కాల్ చేశారండి. గురువు గారు చేసిన పూజల వల్ల ఆ అబ్బాయి ఒక ట్వంటీ డేస్ గడిచిన తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారటం మొదలుపెట్టాడు, చదువుకోవటం మొదలుపెట్టాడు, కాలేజీకి వెళ్ళటం మొదలుపెట్టాడు, పెద్దవాళ్ళ రెస్పెక్ట్ ఇవ్వటం మాటలు మొదలుపెట్టాడు, మొండితనం తగ్గించాడు, ఎంత కుదురుగా ఉంటున్నాడు. వాళ్ళ అమ్మగారు నిన్న మా ఇంటికి వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేసిందంటే, మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంత సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్స్ ఇస్తున్నారు. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఏంటి ఇదంతా నిజమా, మేము నమ్మాలా? అసలు నమ్మశక్యంగా లేదు. ఒక వాటర్ గ్లాస్తో ఈ మాటని తొమ్మిది సార్లు చెప్పి తొమ్మిది సార్లు ఆ నీళ్ళని తాగితే తొమ్మిది గంటల్లో రిజల్ట్ వచ్చేసిందా? ఇది ఎలా నమ్మాలి అని చెప్పి అందరికీ డౌట్ ఉంటుంది కదా. ఖచ్చితంగా జరిగిందంటే అది నా విషయంలోనే జరిగింది కాబట్టి నేను ఇంత క్లారిటీగా, ఇంత నమ్మకంగా, గట్టిగా నేను ఈరోజు మీతో షేర్ చేయాలని అనుకుని చేస్తున్నాను కూడా. మాది ఒక ల్యాండ్ అండి, దాన్ని వెనుక ముందు చూసుకోకుండా కొనేసాం. కాకపోతే అది ఏదో కొంచెం ప్రాబ్లమ్స్లో ఉంది, అది మాకు తెలియలేదు, తర్వాత తెలిసింది. ఇక ఏంటంటే అది కోర్టుకు వెళ్ళింది అన్నట్టు ఆ ల్యాండ్. ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే ఒక టూ ఇయర్స్ దాని గురించి పోరాడుతున్నాం పోరాడుతున్నాం రాలేదు మాకు. ఇక నేను ఈ టెక్నిక్ గురించి చూశాక మొదలు పెట్టానండి. నేను నైట్ మొదలు పెడితే ఖచ్చితంగా నాకు తొమ్మిది గంటల్లో రిజల్ట్ వచ్చింది. ఎలా అంటే లాయర్ గారు కాల్ చేసి, అమ్మ ఇట్లా మన కేసుకి సంబంధించి నాకు ఒక మంచి పాయింట్ దొరికింది, ఇది మీదే అవుతుంది అని చెప్పి వాళ్ళు ఒక మాట చెప్పారు. ఇక ఆ తర్వాత ఆ పాయింట్ పట్టుకొని మళ్ళీ ఆ సైట్ అనేది మాకు వచ్చేలా చేశారు. వాళ్ళు ఆ కాల్ చేసింది, దానికి సంబంధించి రిజల్ట్ వచ్చింది తొమ్మిది గంటల్లోనే నాకు. కాబట్టి నేను ఇంత నమ్మకంగా చెప్తున్నాను, ఏదైనా అవనివ్వండి. మీకు డబ్బు సమస్య ఉందా అది చెప్పుకోండి, లేదా పిల్లలకు పెళ్ళిళ్ళు సంబంధాలు కుదరటం లేదా పెళ్లి చెయ్యాలా అది తీరుతుంది.
పిల్లలకి మంచి కాలేజీలో సీట్ రావట్లేదా? అది తీరుతుంది. పిల్లలు సరిగ్గా చదవట్లేదా? మంచి మార్క్స్ రావట్లేదా? అది తీరుతుంది. జాబ్ ట్రయల్స్లో ఉన్నారా? ఇంటర్వ్యూస్కి వెళ్ళి వస్తూ వెళ్ళి వస్తున్నారు, ఎక్కడ సెలెక్ట్ అవ్వటం లేదా? ఖచ్చితంగా జాబ్ వస్తుంది. జాబ్లో ప్రమోషన్ కోరుకుంటున్నారా? ఎన్నాళ్ళుగానో ట్రై చేస్తున్నారా? మీకంటే జూనియర్స్కి కూడా ప్రమోషన్ వచ్చేసి మిమ్మల్ని అలా పెండింగ్లో పెట్టేశారా? ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. లేదు ఇంక్రిమెంట్స్ కోరుకుంటున్నారా? ఖచ్చితంగా వస్తుంది. బిజినెస్లో డెవలప్ కోరుకుంటున్నారా? గ్రోత్ కోరుకుంటున్నారా? కస్టమర్లు ఇంక్రీజ్ అవ్వాలి అంటే మా బిజినెస్ ఏదైతే ఉందో అక్కడ ఒక్క నిమిషం కూడా రెస్ట్ ఖాళీ అన్నది ఉండకూడదు. జనాలతో కిటకిటలాడిపోవాలి, అలా చూడాలని నా కల అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా జరుగుతుంది. లేదా మీరు ఇష్టమైన వ్యక్తిని సొంతం చేసుకోవాలి అనుకుంటున్నారా? పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా? లేదా ఆల్రెడీ మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయిన వ్యక్తిని మళ్ళీ మీరు అట్రాక్ట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? లైఫ్లోకి రప్పించుకోవాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా వస్తారు. లేదు మీరు ఏదైనా కొనాలి అనుకుంటున్నారా? ఒక ల్యాండ్ కానీ, ఒక ప్రాపర్టీ కానీ, మీ డ్రీమ్ హౌస్ కానీ, లేదు ఓన్ వెహికల్ కానీ, మీకంటూ ఒక డ్రీమ్ వెహికల్ ఉంటుంది, ఒక కారు కానీ బైక్ కానీ ఏదైనా, అది కొనాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా కొంటారు. స్త్రీలైతే ఒంటి నిండా బంగారం కావాలి అనుకుంటారా? ఖచ్చితంగా అవుతుంది. పిల్లల కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కటి కాదు, రెండు కాదండి, ప్రతి ఒక్క విషయంలో కూడా మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది ఈ వాటర్ టెక్నిక్ అన్నది. మీకు కావాల్సింది గ్లాస్ వాటర్, నమ్మకం. నమ్మకమే మీ మూలధనం, నమ్మకమే మీ పెట్టుబడి. నమ్మకం లేనిదే ఏం చేసినా వృధానే, బూడిదలో పోసిన పన్నీరు అవుతుందని గుర్తుంచుకోండి. మనం నమ్మకం అనే పెట్టుబడితో చేశాము అంటే గనక ఖచ్చితంగా దానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. మీరు దీనికోసం ఏం చెయ్యాలి? ఇది ఏ రోజైనా మొదలు పెట్టచ్చు, కానీ నైట్ మొదలు పెట్టాలి. ఏ రోజైనా, ఎప్పుడైనా, ఎవరైనా, చిన్న పెద్ద ఏ తారతమ్యము లేదు, ఆడ మగ ఎవరైనా చెయ్యొచ్చు. నాన్ వెజ్ తిన్నా చెయ్యొచ్చు, పీరియడ్స్లో ఉన్నా చెయ్యొచ్చు. ఎలాంటి రూల్స్ లేవు, ఎలాంటి నియమాలు లేవు. ఎవరైనా నిర్మోహమాటంగా చేసుకునేటటువంటి ఒక టెక్నిక్ అద్భుతం ఉంటుంది. చూసారా? మీ కళ్ళతో మీరే చూస్తారు. నైటు మొదలు పెట్టండి. ఫస్ట్ డే మొదలు పెట్టేటప్పుడు మేము ఈరోజు చూసాం, మా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నా ఈరోజే మొదలు పెడతామంటే ఖచ్చితంగా నైటు అన్నం తిన్నారు, పడుకోబోతున్నారు, పని అంతా కంప్లీట్గా అయిపోయింది. ఆ తర్వాత ఏం చేస్తారు? కొంచెం మీరు ఫ్రెష్ అవ్వండి. మైండ్ ఫ్రెష్ ఉంటే ఎప్పుడూ కూడా మనం ఏం చేస్తున్నా ఆ పని మీద మనం హండ్రెడ్ పర్సెంట్ కూడా ఒక ప్రశాంతత స్థితికి వచ్చి చేయగలుగుతాం. లేదంటే గజిబిజి ఇలా ఉంటే మనసులో ఏం చేయలేం. అంటే మైండ్ నిండా క్లమ్సీ క్లమ్సీగా ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని గుర్తొస్తుంటాయి, చిరాకు పడుతుంటాం, ఇరిటేట్ అవుతూ ఉంటాం. అలాంటివన్నీ తగ్గాలి అంటే ఫ్రెష్ అవ్వండి, కాళ్ళు చేతులు మొహమైన కడుక్కోండి, చక్కగా స్నానం చేసేయండి. మీకు నచ్చిన పర్ఫ్యూమ్ ఒకటి బాడీకి స్ప్రే చేసుకోండి. మీ మైండ్ చాలా పీస్ఫుల్గా రిలాక్స్గా ఉంటుంది. ఆ తర్వాత ఏం చేస్తారు? రెండు గ్లాసుల్ని తీసుకోండి.
దాని మీదకి ఒక్క మూత తీసుకోండి. మీకు గాజు గ్లాసే అనవసరం లేదు, గాజా, స్టీలా, ప్లాస్టికా ఇది ఏది అవసరం లేదు. మీకు అవసరానికి ఏది మీ కంటపడిందంటే దాన్ని లటుక్కునే తీసుకొచ్చి మీ ముందు పెట్టుకోండి, అంతే. ఒక గ్లాస్లో మాత్రం నీళ్లు నింపండి, ఒక గ్లాస్ ఖాళీ అలా ఉంచండి. రెండింటిని ముందు పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా కూర్చోండి, ఒక ప్రశాంతంగా కూర్చోండి. కూర్చొని మీ కోరిక ఏదుంది మనసులో గట్టిగా ఫిక్స్ అవ్వండి. మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోండి. ఇక ఈ గ్లాస్ వాటర్ నిండిన గ్లాస్ ఏదైతే ఉందో అది రెండు చేతులతో ఇలా పట్టుకోండి. అంటే మీ దోసిట్లోకి ఇలా పట్టుకుంటారు కదా, దోసిట్లతో రెండు చేతులతో అలా పట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పండి. నాకు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను, ఉద్యోగం ఇచ్చినందుకు, నేను కోరిన కంపెనీలో కోరిన జాబ్, కోరిన శాలరీ ప్యాకేజ్తో నాకు ఈ జాబ్ ఇచ్చినందుకు thank you universe, love you universe అంటూ చెప్పండి. ఆ మాటని తొమ్మిది సార్లు చెప్పండి. లేదు, నాకు ఇంత అమౌంట్ ఇప్పుడు అర్జెంటుగా కావాలి, ఆ అమౌంట్ నాకు ఇచ్చినందుకు thank you universe. లేదంటే ఈ మంత్ నాకు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ కావాలి, ఆ ఫిఫ్టీ ల్యాక్స్ నన్ను నన్ను వెతుక్కుంటూ వచ్చింది, నాకు ఇచ్చినందుకు thank you universe, నా దగ్గరికి వచ్చినందుకు thank you money. ఇలా మీరు ఏది కోరుకుంటున్నారో అది మీకు సొంతం అయిపోయింది అని కృతజ్ఞత అన్నది యూనివర్స్కి చెప్పండి. తర్వాత మీరు విజువలైజేషన్ చేసుకోండి. ఎలా అది వస్తే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, ఎంత సంతోషంగా ఉంటారో. మీరు ఈ మీ కోరిక ఈ కోరిక అన్న మాట ఏదైతే ఉందో దాన్ని తొమ్మిది సార్లు చెప్పేటప్పుడు కూడా ఫేస్లో ఒకలాంటి స్మైల్ ఉండాలి, ప్రశాంతత ఉండాలి, చిరునవ్వు ఉండాలి. ఎలా అంటే మన అమ్మ మనల్ని ప్రేమగా దగ్గర తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టినప్పుడు మనం ఎంత సంతోషంగా పరవశించిపోతాం. ఆ పరవ పరవశమైన ఆ ఫీల్ అనేది మన ఫేస్లో రావాలి. మనం ఎవరికైనా మనల్ని ఎవరైనా ప్రపోజ్ చేసినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం, ఆ హ్యాపీనెస్ అనేది ఫేస్లో రావాలి. మనకు ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు సడన్గా సర్ప్రైజ్ చేసి ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి మనల్ని సర్ప్రైజ్ చేసినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం, ఆ హ్యాపీనెస్ ఫేస్లో రావాలి. అంత హ్యాపీనెస్ ఉన్న ఫేస్తో చెప్పాలి. ప్రశాంతమైన మనసుతో, హ్యాపీనెస్ ఉన్న ఫేస్తో మీ కోరిక అన్నది క్లారిటీతో చెప్పాలి. మీ కోరికని తొమ్మిది సార్లు చెప్పాక ఆ గ్లాస్ని ఇలానే పట్టుకొని విజువలైజేషన్ చేసుకున్నాక మీ ముందు పెట్టేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టండి. ఇక మీరు ఒక ఇరవై నిమిషాలు అలా మనీ మెడిటేషన్ లాగా చేయండి. మెడిటేషన్లో ఉండండి. మనీ కోసమైతే మనీ వచ్చి మీ దగ్గరికి చేరినట్టు, మనీ మీ మీద ఫ్లో అవుతున్నట్టు, మీకు ఇంకా ఏ కోరిక అయితే ఆ కోరిక తీరిపోయినట్టు, మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు ఒక మెడిటేషన్లో ఉండండి. మీ ముందు ఒక మంచినీళ్ళ గ్లాసు, మూత పెట్టిన మంచినీళ్ళ గ్లాస్ ఒకటి ఉంది, మీరు అఫర్మేషన్ చెప్పిన మంచినీళ్ళ గ్లాస్ ఒకటి ఉంది. మీ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా అందులో నిండుతూ ఉంది. మీ కోరిక అంతా అందులో నిండుతూ ఉంది. మీరు ఏం చెప్తున్నారో ఆ నీళ్లను అబ్జర్వ్ చేసుకుంటూ ఉన్నాయి.
ఇంకొక గ్లాసు పక్కన ఖాళీ గ్లాస్ ఉంది. మీరు ఈ మాటని తొమ్మిది సార్లు చెప్పేశారు నీళ్లతో, ఆ వాటర్తో మీ కోరిక అనే మాటని. ఇక ట్వంటీ మినిట్స్ కూడా మీరు ధ్యానం చేసేశారు, మీ కోరికను ధ్యానంగా చెప్పుకున్నారు. తర్వాత నా కోరిక తీర్చినందుకు thank you universe, love you universe, కృతజ్ఞతలు అని చెప్పి విశ్వానికి కృతజ్ఞతలు చెప్పేసి మెల్లిగా కళ్ళు తెరిచి ఈ ఖాళీ గ్లాస్ ఏదైతే ఉందో ఆ గ్లాస్లోకి, ఈ వాటర్ గ్లాస్ ఏదైతే ఉందో వాటర్లోకి మీ కోరికను నింపారు కదా, ఆ నీళ్ళని ఖాళీ గ్లాస్లోకి వంపేసేయండి. దీంట్లోకి నీళ్లు పోసేసాక దీని మీద మూత ఉంచేసి మీరు ఫస్ట్ అఫర్మేషన్ చెప్పేటప్పుడు యూజ్ చేసిన ఆ గ్లాసు ఖాళీ అయింది కదా, దాన్ని పక్కకు పెట్టేయండి. ఈ గ్లాస్ని నైట్ అంతా కూడా అక్కడ మీ దగ్గర పెట్టుకునేయండి. అంటే మీ పక్కన, మీ బెడ్ పక్కన ఎక్కడైనా అలా ఉంచేసేయండి దాన్ని. లేదా మీరు ఎక్కడైతే అఫర్మేషన్ చెప్పుకున్నారో అక్కడే దాన్ని వదిలిపెట్టేయండి, ఎవరు తాకకుండా చూడండి. మార్నింగ్ నిద్ర లేచి మీరు పొరగడుపున్నే ఆ నీళ్ళని ఒక్కొక్క సిప్పు తాగాలి. నా కోరిక తీరిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నా, నేను చాలా సంతోషంగా ఉన్నా, thank you universe, love you universe అంటూ ఆ నీళ్లను మీరు తాగేయండి. ఇలా కనుక మీరు నైన్ డేస్ చేశారు అంటే అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అంటే నైటు పడుకునే ముందు మీరు ఈ రెండు గ్లాసులు తీసుకుంటారు, ఒక గ్లాసులో నీళ్లు తీసుకుంటారు, మీ కోరికను అఫర్మేషన్గా చెప్పుకుంటారు. ఇంకో ఖాళీ గ్లాసులకి ఈ నీళ్లను వంపేసి మూత పెట్టేసి దాన్ని అక్కడ ఉంచేస్తారు. ఈ ఖాళీ అయిన గ్లాస్ పక్కన పెట్టేస్తారు. నిద్ర లేచి ఈ నీటిని తాగేస్తారు. మళ్ళీ తొమ్మిది రోజులు కూడా ఇలా చేయండి. నైట్ ఇలా చేయటం, మార్నింగ్ లేచి తాగటం. ఎంత పెద్ద కోరికైనా సరే మీరు ఇలా మీ మాటని, మీ కోరికని మాటగా నీళ్లతో తొమ్మిది సార్లు చెప్పారు, తొమ్మిది సార్లు తాగారు అంటే ఖచ్చితంగా తొమ్మిది గంటల నుంచి తొమ్మిది రోజుల్లో మీది ఎంత పెద్ద కోరికైనా తీరిపోతుంది, ఎంత పెద్ద కష్టమైనా తీరిపోతుంది. మీరు కోరుకున్న డబ్బు ఎంత అమౌంట్ అయినా కావచ్చు మీ దగ్గరికి వచ్చి తీరుతుంది. ఎందుకంటే నా విషయంలో జరిగింది కాబట్టి నేను నమ్మకంగా చెప్తున్నాను. ఇక్కడ మనకు రిజల్ట్ రావటం అనేది కూడా మనం ఎంత గట్టిగా చేసాం, ఎంత నమ్మకంతో చేసాం, ఎంత సంకల్పంతో చేసాం, ఎంత క్లారిటీతో చేసాం, ఎంత నమ్మి నమ్మకంతో చేసాం. మనం చెప్పేటప్పుడు గజిబిజి లేకుండా ఎంత ప్రశాంతంగా యూనివర్స్కి ఒక క్లారిటీతో మనం కనెక్ట్ చేసాం మన కోరికను అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి తొమ్మిది గంటల నుంచి మొదలుకొని తొమ్మిది రోజుల్లో మీ కోరిక అన్నది ఖచ్చితంగా తీరిపోతుంది. చాలా చాలా ఎఫెక్టివ్ పరిహారం ఈ వాటర్ టెక్నిక్ పరిహారం అయితే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూస్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో అందరికీ నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.